ఓకే స్టూడెంట్స్, ఇప్పుడు మనము స్పోకెన్ ఇంగ్లీష్లో భాగంగా Be forms గురించి నేర్చుకుందాం. బీ అంటే ఉండుట అన్నట్టు. సో ఏంది ఉండుట అంటే ఏంది అంటే వ్యక్తి, పర్సన్ అయితే వాళ్ళు ఎవరు, ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అనేది చెప్తాం మనం Be forms ఉపయోగించి. తర్వాత ఒకవేళ వస్తువు అయితే అది ఏంది, ఎలా ఉంది, ఎక్కడ ఉంది. సో వీటిని ప్రజెంట్లో ప్రజెంట్లో ఎవరు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, పాస్ట్లో ఎవరు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఫ్యూచర్లో ఎవరు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు. సో అట్లా మనం చెప్తాం. సో ప్రజెంట్లో మనకు వచ్చిన Be forms ఏంటంటే am, is, are. Okay, మనకు తెలుసు కదా, I am, we are, you are, they are, girls are, he is, she is, it is, girl is.
You are.
Next పాస్ట్లో వాజ్ వర్ చెప్పండి. I was, we was, you are, they were, girls were. కదా he was, she was, it was, girl was. Future will be అన్నిటికీ I will be, we will be, you will be, they will be, girls will be, he will be, she will be, it will be, girl will be. Okay, right. So next వీటిని ఇప్పుడు మనకు ఇట్లా మూడిట్లలో ఉంటుంది, ప్రజెంట్లో, పాస్ట్లో, ఫ్యూచర్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం ప్రజెంట్లో చూద్దాం. ఏంటివి మనకు ప్రజెంట్లో? Am, is, are. So అది ఎవరు, ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అనే దాని గురించి చూద్దాం. చూడండి, ఇక్కడ ఎవరు అంటే మనం మనల్ని మనం ఎవరం, మన గురించి మనం చెప్పుకోవాలి. ఇంట్రడక్షన్ చేసేటప్పుడు మనం ఎవరం చూడండి, నేను ఎవరు చూడండి, I am Venkatesh, నేను వెంకటేష్ని. ఇక్కడ ఐ వచ్చింది కదా, ఐకి ఏమొస్తుంది మనకు?
And
Am. కాబట్టి I am Venkatesh, నేను వెంకటేష్ని. తర్వాత ఇంకా నేనెవరిని అంటే నా పేరు వెంకటేష్, నేను వెంకటేష్ అని చెప్పొచ్చు, నా పేరు వెంకటేష్ అని కూడా చెప్పొచ్చు. చూడండి, my name is Venkatesh.
Venkatesh.
ఇక్కడ my name అంటే ఏంది? నౌన్ సింగులర్, అంటే అది నామవాచకము ఒకటి అని ఉన్నప్పుడు ఈజ్ వస్తుంది, అంటే గర్ల్ is రాదు అట్లా. My name is Venkatesh, నా పేరు వెంకటేష్. ఇంకా నేనెవరిని? నేను వీరనారాయణ లక్ష్మీదేవమ్మ కొడుకుని. అంటే దాన్ని ఎట్లా చెప్పాలి? I am son of Veeranarayana and Lakshmidevi.
Son of Veera and Lakshmi.
ఐకి మళ్ళీ యామ్ వస్తుంది, మొత్తం అయ్యే కాబట్టి అన్నిటికీ యామ్ వచ్చింది. చూడండి, ఇంకా నేను ఎవరిని? నేను టీచర్ని.
Teacher. I am a teacher.
I am a teacher. మీరెవరు?
Student.
కాబట్టి మీరేం చెప్పాలి? I am a student, you are student.
I am a student.
So ఇట్లా చెప్తాం. తర్వాత ఇంకా నేను ఎవరిని? నేను భారతీయుణ్ణి. I am a Indian.
I am an Indian.
So ఇట్లా. తర్వాత ఇది ఎవరు అంటే హూ, ఎవరు, హూ అనే దానికి జవాబు చెప్పండి, ఇంకా ఇది చెప్తాం. తర్వాత హౌ, ఎలా ఉన్నాను, ఎలా ఉన్నారు, ఎలా ఉండండి. I am handsome. I handsome, అందంగానే ఉన్నాను నేను.
Yes,
That's why I am handsome. Physical గా ఎట్లున్నా నేను? తర్వాత ఇంకెట్లున్నా?
Active.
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 I am active. Slim, I am slim. Okay, so ఇట్లా ఏమైనా మనం ఫిజికల్ గా చెప్పొచ్చు. సో మెంటల్ గా కూడా, అంటే మానసికంగా చూడండి, I am happy, నేను సంతోషంగా ఉన్నాను.
I am.
I am hungry, నాకు ఆకలి అవుతుంది, లంచ్ టైం అయింది కదా, I am hungry. తర్వాత అతను హ్యాపీగా ఉన్నాడని చెప్పండి. అతను ఏమంటాం ఇంగ్లీష్ లో?
He is happy.
He's ఆ is happy. ఆమె ఆమె సంతోషంగా ఉంది, అట్లా మనం చెప్తాం.
She is happy.
Very good. సరే, తర్వాత వేర్, ఎక్కడున్నాం, ఎవరైపోయింది, ఎలా ఉన్నారు అయిపోయింది, ఎక్కడ ఎక్కడ చూడండి. తర్వాత ఇంకా ఇట్లా కూడా చెప్పొచ్చు, నాకు ముప్పై ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్నాయి, I am thirty seven years old.
Years old.
మీరేం చెప్తారు? అరబిక్ నువ్వు చెప్పు, I am ten years old.
Ten years old.
So అట్లా చెప్పాలి. అతను ట్వంటీ ఇయర్స్ ఉన్నాడు, he is twenty years old. So అట్లా చెప్పాలి. తర్వాత వేర్, ఎక్కడున్నాం చూడండి, I am in class room, నేను Class room లో ఉన్నాను.
I am in classroom.
I am at Uppununthala, నేను ఉప్పునుంతలలో ఉన్నాను.
ఉన్నాను.
I am at bus stand, ఇట్లా బస్ స్టాండ్ లో ఉన్నాను.
నేను బస్ స్టాండ్ లో ఉన్నాను.
అంటే ఎవరు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఇది పర్సన్కి చెప్పినాం. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ వస్తువుకి, what is this?
Watch.
It is a watch.
Watch. It is
ఏంది ఏంది అంటే it is a watch. ఎలా ఉంది? It is in gold colour, gold colour లో ఉంది.
it is ఉంది.
ఎక్కడుంది? It is on the sir's hand, sir's hand కి పైన మనకు ఉంది.
Class
ఇట్లా అయిపోతుంది. ఇది పెన్ను చూడండి ఇప్పుడు, what is this? This is a pen. ఎలా ఉంది?
Black.
It is in black and gold colour. ఇట్లా కూడా చెప్పు, it is it is in black and gold in colour అని కూడా మనము చెప్పు. ఎక్కడ ఉంది ఇది? It is it is in sir's hand. So అట్లా మనము చెప్తాం వస్తువు గురించి. సో ఇది జనరల్ గా. ఇప్పుడు మనం ప్రతిదానికి నాలుగు అని చెప్పుకున్నాం కదా, చూద్దాం అవి. ప్రతి సెంటెన్స్ ఇంగ్లీష్ లో ఫోర్ టైప్స్ ఉంటాయి. చూడండి, for example I am a student, నేను స్టూడెంట్ ని. దీన్ని క్వశ్చన్ చేయాలి.
విద్యార్థిని.
క్వశ్చన్ చేయాలంటే యామ్ ముందరకు వస్తుంది. Am a student, నేను స్టూడెంట్, నేను విద్యార్థినా?
నేను విద్యార్థిని.
నేను విద్యార్థిని కాదు.
I am not.
ఈ యామ్ కి not add చేయాలి. I am not a student.
I am not student.
ఇక్కడ క్వశ్చన్ ఏమో యామ్ ముందరకు తీసుకురావాలి, ఇక్కడనేమో యామ్ కి not add చేయాలి. I am not a student, నేను విద్యార్థిని కాదు. మళ్ళీ దీని క్వశ్చన్, నేను విద్యార్థిని కాదు క్వశ్చన్ ఏంది? విద్యార్థిని కాదా అంటే ఇక్కడ షార్ట్ ఫామ్ ఉండదు యామ్ not కి, ఉంటేనేమో షార్ట్ ఫామ్ తీసుకొస్తాం.
Am I not a Answer. Answer.
ఇది ఒక్కదాన్ని తీసుకురావాలి. Am I not a student, నేను విద్యార్థిని కాదా.
Am I not?
ఇప్పుడు ఐకి వచ్చింది. మిగతా we, you, they, girls, he, she, it, girl ఉంది కదా. వీకి చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ హీకి చెప్పండి, he is a student, అతను విద్యార్థి.
He is student. అతడు విద్యార్థి.
అతను విద్యార్థి.
He is
Is is he student, అతను విద్యార్థి.
he he student.
అతను విద్యార్థి కాడు. He Isn't he isn't a student? అతను విద్యార్థి కాదా? Isn't he a student? విద్యార్థి కాదా? సో ఇట్లా మీరు అన్నిటి చేయాలి. వీకి, యూకి, దేకి, గర్ల్స్కి, హీకి, షీకి, ఇట్కి, గర్ల్. ఓకే, మీకు తెలుసు కదా వేటికి ఏ వస్తాయి అనేది చేయండి. సో నెక్స్ట్ who అయిపోయింది. How how అంటే I'm happy చెప్పుకున్నా కదా, నేను సంతోషంగా ఉన్నాను. I am happy.
I am happy.
దీన్ని క్వశ్చన్ చేయాలంటే ఏం చేయాలి? యామ్ ముందుకు వస్తుంది.
I am happy.
Am I happy question mark. నేను సంతోషంగా ఉన్నానా?
నేను సంతోషంగా ఉన్నానా?
నేను సంతోషంగా లేను. ఏది?
Am I not happy?
యామ్కి not add చేయాలి. I am not happy.
Am I not happy?
నేను సంతోషంగా లేను.
లేను.
నేను సంతోషంగా లేనా? దీన్ని క్వశ్చన్ చేయాలి.
Am I not happy?
ఆ, ఇది షార్ట్ ఫామ్ ఉంటే షార్ట్ ఫామ్ వస్తుంది. షార్ట్ ఫామ్ లేదు కాబట్టి యామ్ వస్తుంది. Am I not happy?
నేను సంతోషంగా లేనా?
ఇప్పుడు ఆమె చెప్పండి, ఆమె సంతోషంగా ఉంది చెప్పండి.
She she is happy.
Happy. ఆమె సంతోషంగా ఉందా?
Is she happy?
ఆమె సంతోషంగా లేదు.
She is not happy. She isn't happy.
ఆ She isn't happy. ఆమె సంతోషంగా లేదా?
Isn't she happy? Isn't she happy?
Isn't she happy? అందరు రిషిత్ లాగా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి నేర్చుకొని రెస్పాండ్ కావాలి. ఓకే, ప్రాక్టీస్ చేయండి బాగా. నెక్స్ట్ చూడండి ఇక్కడ వేర్, ఎక్కడ ఉన్నావు అనేది కూడా ఇందులో చెప్తాం బీ ఫామ్ తోటి. చూడండి, I am in Hyderabad. నేను హైదరాబాద్ లో ఉన్నాను. I am in Hyderabad.
Hyderabad.
దీని క్వశ్చన్, నేను హైదరాబాద్ లో ఉన్నానా?
Am I in Hyderabad?
ఈ యామ్ ముందరకు వస్తుంది. Am I in Hyderabad?
Hyderabad.
నేను హైదరాబాద్ లో లేను.
Am I not in
Am I not in I am not in Hyderabad.
Hyderabad? I am not in Hyderabad.
దాన్ని క్వశ్చన్ చేస్తే am am I not in Hyderabad?
Am I not in Hyderabad?
నేను హైదరాబాద్ లో లేనా? ఇప్పుడు చెప్పండి, నీవు హైదరాబాద్ లో ఉన్నావు.
You you are you you are you are in Hyderabad.
You యూకేమొస్తుంది? You are in Hyderabad. నువ్వు హైదరాబాద్ లో ఉన్నావా?
Are you Hyderabad?
Are you in Hyderabad? నువ్వు హైదరాబాద్ లో లేవు.
You are
You aren't you aren't in Hyderabad.
you aren't Hyderabad.
నువ్వు Hyderabad లో లేవా?
Aren't you? Aren't you in Hyderabad?
Aren't in Hyderabad. So ఇట్లా మనం మిగతా వాటి అన్నిటికీ మీరు ఇంటి దగ్గర చేసుకొని ప్రాక్టీస్ చేయాలి. రాయడానికి కాదు, మౌత్కి ప్రాక్టీస్ కావాలి, మైండ్కి ప్రాక్టీస్ కావాలి. ఓకేనా? ట్రాన్స్లేట్ చేయకుండా డైరెక్ట్ చెప్పేటట్టు మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే మీరు పర్ఫెక్ట్ అవుతారు. ఇప్పుడు నేను ఇక్కడ ఓన్లీ ప్రజెంట్కి చెప్పిన. సో నెక్స్ట్ క్లాస్లలో మనము పాస్ట్ ఫ్యూచర్ కూడా నేర్చుకుందాం. సో అర్థమవుతుందా చెప్పండి? Be forms ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తాం?
ఎవరు ఎలా ఉన్నారు?
ఎవరు, ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు.
ఎలా ఉన్నారు?
పర్సన్ అయితే. సో వస్తువు అయితే ఏంది, ఎలా ఉంది, ఎక్కడ ఉంది.
వస్తువు అయితే ఎలా ఉంది? ఎలా ఉంది?
సో వాటికి ఎట్లా ఉపయోగిస్తాం ఇవి am is are అని మీకు తెలుసు, ఇంతకుముందు చెప్పుకున్నాం. వాజ్ వర్ will. So ఇవన్నీ కూడా మీరు మంచిగా నేర్చుకొని మనకు చాలా ముఖ్యమైనవి ఇంగ్లీష్లో అత్యంత ముఖ్యమైన Be forms. ఓకేనా? అందరు బాగా నేర్చుకోండి. Okay, done.